Markapuram జిల్లా రాచర్ల మండలంలోని ప్రసిద్ధ శ్రీ నెమలిగుండ్ల రంగనాయక స్వామి ఆలయంలో పాలక మండలి కొత్త సభ్యుల ప్రమాణ స్వీకార కార్యక్రమం హఠహాసంగా జరిగింది. ప్రధాన అతిథిగా ఎమ్మెల్యే అశోక్ రెడ్డి హాజరై చైర్మన్ సిద్ధం నరసింహులు మరియు ఇతర పాలక మండలి సభ్యులతో ప్రమాణ స్వీకారం చేశారు. చైర్మన్ సిద్ధం నరసింహులు ఆలయ అభివృద్ధికి తన వంతు సహాయ సహకారాలు అందిస్తానని తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే అశోక్ రెడ్డి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఆలయాల అభివృద్ధి సంరక్షణకు శ్రద్ధ చూపిస్తుందని, ఇప్పటికే రంగనాయక స్వామి ఆలయ అభివృద్ధికి పలు కార్యక్రమాలకు శ్రీకారం చుట్టినట్లు గుర్తు చేశారు. ఆలయానికి అవసరమైన పునరుద్ధరణ, భవన ప్రాంగణ శుభ్రత, భక్తుల సౌకర్యాల కోసం ప్రభుత్వం మరియు స్థానిక పాలక మండలి సమన్వయం వలన ముందస్తు చర్యలు తీసుకుంటున్నట్లు తెలిపారు. క్రింది స్థాయి నాయకులు మరియు పౌరులు ఈ కార్యక్రమంలో పాల్గొని వేడుకను మరింత ఉత్సాహభరితంగా మార్చారు. టీడీపీ రాచర్ల మండలం అధ్యక్షుడు యోగానంద్, ఆలయ ఈవో, స్థానిక ప్రజలు, సామాజిక కార్యకర్తలు వారందరూ కొత్త పాలక మండలి సభ్యులను అభినందిస్తూ ఆలయ అభివృద్ధి, భక్తుల సౌకర్యాల కోసం వారికి పూర్తిగా మద్దతులివ్వాలని ప్రకటించారు. ఈ కార్యక్రమం ద్వారా గ్రామీయులు, ఆలయ అభ్యర్థులు పాలక మండలి కొత్త సభ్యులతో పరిచయాలవుతూ భక్తుల అవసరాలను ముందస్తుగా గుర్తించి వాటిని నెరవేర్చడానికి ప్రతిబద్ధతను వ్యక్తం చేశారు. నెమలిగుండ్ల రంగనాయక స్వామి ఆలయ పాలక మండలి కొత్త సభ్యుల ప్రమాణ స్వీకారం ద్వారా ఆలయ అభివృద్ధి, భక్తుల సౌకర్యాలు మరింత ముందుకు సాగుతాయని స్థానికులు, భక్తులు ఆశాభావంతో చెప్పారు.
ప్రాంతంలో, మన ప్రాంతంలోనే కాదు, చాలా చోట్లనే కాకుండా పక్క రాష్ట్రాల నుంచి కూడా వారి ఇలవేల్పుగా, నమ్మకానికి ప్రతీకగా మనమందరము కొలుస్తున్నటువంటి శ్రీ రంగనాయక స్వామి వారి దేవస్థానానికి పాలక వర్గం అంటేనే ఒక విశిష్టత ఉంది. డాక్టర్ గారు కానివ్వండి, ఇందాక మాట్లాడిన మన యొక్క సోదరులు కుపార దేవుడైనటువంటి రంగనాయక స్వామి పట్ల అచంచలమైన భక్తి ప్రపత్తులు కలిగినటువంటి మనము ఏదైనా ఒక దానికి ప్రామాణికంగా తీసుకోవాలనంటే నువ్వు నిజం చెప్పావా అబద్ధం చెప్పావా అనే దానికి పోదంప రంగనాయక స్వామి దగ్గర నీళ్ళల్లో మునిగి ప్రమాణం చేద్దువు, లేకపోతే గడ్డపార నీళ్ళల్లో మునిగి నువ్వు జువ్వుదూరా నువ్వు, ఇవన్నీ మనకు ఉన్నాయనంటే ఆ దేవుడిని నమ్ముకున్నటువంటి వ్యక్తికి సత్యదేవుడు ఆయన కాబట్టి అటువంటి విశ్వాసాలు మనలో ఉన్నాయి.